ఒక స్టార్ అప్పటికే ఇండస్ట్రీలో అగ్రస్థానం, ఒక మాస్ టైటిల్, ఫ్యాన్స్ ఊహించని అంచనాలు, థియేటర్ల ముందు హౌస్ఫుల్ బోర్డులు. కానీ మూడు వారాల్లోనే షాక్. అది ఎలా పాసిబుల్ అయింది? State Rowdy లాంటి మాస్ టైటిల్ ఉన్న సినిమా ఎందుకు ఫ్యాన్స్ని సాటిస్ఫై చేయలేకపోయింది? ఈరోజు ఆ సినిమా వెనుక ఉన్న అసలు నిజం మీకు చెప్తాను. ఎనభైవ దశల్లో చివరిలో చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి పేరు అంటేనే థియేటర్ కంపించేది. మాస్ ఇమేజ్ పీక్స్లో ఉంది. యాక్షన్, డాన్స్, స్టైల్ అన్నీ కలిసిన స్టార్ మెగాస్టార్ చిరంజీవి. ఆ టైంలో వచ్చిన సినిమా State Rowdy. టైటిల్ ఉన్న వెంటనే ఫ్యాన్స్ ఊహించుకున్నది ఇది మాస్ ఫైర్ అవుతుందని. అయినా అప్పటికే మాస్ సబ్జెక్టులో మంచి పేరు సంపాదించారు. అంటే కాంబినేషన్ చూస్తే హిట్ కన్ఫర్మ్ అనిపించింది. Full mass elevation scenes, powerful dialogues, hero dominance, emotional revenge track, story flow uneven, emotional connect missing, climax impact తగ్గింది. ఆడియన్స్ ఊహించని మాస్ హై కాలేదు. అసలు సమస్య ఎక్కడ మొదలైంది? కథ బేసిక్ లైన్ ఉన్న బలమున్నా కానీ స్క్రీన్ ప్లే టైట్గా డెవలప్ కాలేదు. కొన్ని సీన్స్ అన్ ఈజీగా స్ట్రెచ్ అయ్యాయి. ఆడియన్స్ ఎంగేజ్మెంట్ డ్రాప్ అయ్యింది. మాస్ ప్రేక్షకులు థియేటర్కి వచ్చారు, కానీ స్క్రీన్ ప్లే టెంపో కన్సిస్టెన్సీగా లేకపోవడంతో ఎనర్జీగా మెయింటెనెన్స్ కాలేదు. అప్పుడు మెగాస్టార్ చిరంజీవి ఇమేజ్ పీక్లో ఉంది. Audience already bench mark fix చేసుకుంది. అంటే hero entry is equal goose bumps, interval block whistle, climax explosion. కానీ ఈ సినిమాలో ఇంటర్వెల్లో క్లైమాక్స్ ఎక్స్పెక్టేషన్ రేంజ్లో ఇంపాక్ట్ ఇవ్వలేదు. అదే పెద్ద మిస్ అయింది. అసలు వీక్ ఎక్కడైంది? మాస్ సినిమాలో ఫైట్స్ ఉన్న importance emotion, audience hero pain feel అవ్వాలి. కానీ ఈ సినిమాలో ఎమోషనల్ ట్రాక్ స్ట్రాంగ్గా బిల్డ్ కాలేదు. విలన్ హీరో కాన్ఫ్లిక్ట్ ఇంటెన్సిటీ కాన్స్టెన్సీగా లేదు.
ఇక ఫైట్ సీన్స్ ఉన్నా హార్ట్ టచ్ కాలేదు. రిలీజ్ టైంలో ఇండస్ట్రీలో స్ట్రాంగ్ కాంపిటీషన్స్ ఉన్న ఇతర సినిమాలు బెటర్ వర్డ్ ఆఫ్ మౌత్ సంపాదించాయి. ఫస్ట్ వీకెండ్ స్ట్రాంగ్గా ఉన్న సెకండ్ వీక్ నుంచి కలెక్షన్స్ డ్రాప్ అయ్యాయి. సాంగ్స్ డీసెంట్గా ఉన్న చార్ట్ బస్టర్ లెవెల్ ఇంపాక్ట్ ఇవ్వలేదు. ఆ కాలంలో ఆడియో హిట్ అయితే సినిమా రన్ ఎక్స్పాండ్ అవుతుంది. ఇక్కడే అది మిస్ అయింది. థియేటర్స్కి వెళ్ళే ఆడియన్స్ మైండ్ ఎలా ఉంటుంది? మన హీరో ఈసారి ఇంకెంత పవర్ఫుల్గా ఉంటాడు? కానీ స్టోరీ హీరో ఇమేజ్కి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇవ్వకపోతే డిసప్పాయింట్ డబుల్ అవుతుంది. అదే జరిగింది. ఆడియన్స్ చివరికి వెయిట్ చేసింది, ఇప్పుడు మాస్ బ్లాస్ట్ వస్తుంది. కానీ ఎండింగ్ ఎమోషనల్ డైనమిక్గా ఉన్నా ఎక్స్ప్లోజివ్ పే ఆఫ్ లెవెల్కి చేరలేదు. థియేటర్లో ఫస్ట్ డే ఫస్ట్ షో తర్వాత మిక్స్డ్ టాక్ స్ప్రెడ్ అయ్యింది. ఇక collections reality, opening strong but sustain లేకపోయింది. ఫ్యాన్స్ సపోర్ట్ ఉన్న జనరల్ ఆడియన్స్ రిపీట్ వ్యూవర్స్ కాలేదు. Average to below average verdict. కొన్నిసార్లు దర్శకుడు స్టోరీపై ఫోకస్ చేస్తాడు, మార్కెట్ మాత్రం హీరో ఎలివేషన్ కోరుతుంది. ఇక్కడ విజన్ అండ్ ఎక్స్ప్రెషన్ మధ్య గ్యాప్ వచ్చింది. దర్శకుడు మాస్ ఎలిమెంట్స్ ఉన్న ఆడియన్స్ మూడ్కి హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ కాలేదు. టైం గ్యాప్తో చూస్తే సినిమా అంత చెడ్డది కాదు, కానీ రిలీజ్ టైంలో ఎక్స్ప్రెషన్స్ కే I eye expressions, light execution miss is good flop tag. Cinema flop అవడానికి ఒక్క కారణం ఉండదు, కాంబినేషన్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉంటుంది. Over expressions, screenplay pacing, emotional connect, competitions, word of mouth. ప్రతి స్టారు పీక్లో ఉన్నప్పుడు ప్రతి సినిమా హిస్టరీ క్రియేట్ చేయదు. కొన్ని సినిమాలు లెసన్ ఇస్తాయి. State Rowdy కూడా అలాంటిదే. ఫ్లాప్ అనిపించినా ఇది ఒక పాజ్. అదే స్టార్ తర్వాత ఎన్నో బ్లాక్ బస్టర్ ఇచ్చాడు. అది లైఫ్ ఆఫ్ సినిమా. మీకు State Rowdy సినిమా నచ్చిందా, లేక నిజంగా ఫ్లాప్ డిజర్వ్డ్ అయి అనిపించిందా? కామెంట్లో మీ ఆనెస్ట్ ఒపీనియన్స్ చెప్పండి. ఇలాంటి సినిమా బిహైండ్ ట్రూత్స్ తెలుసుకోవాలంటే ట్రూత్స్ తెలుసుకోవాలంటే Telugu Cinimax ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.